ఎగువా పెన్నమ్మ తల్లి ఎగిరెగిరి దుంకితే.
రైతు కూలీలకు నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు 1250 ఇవ్వాలి. రైతు కూలీలకు నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి.
సార్ సార్ ఒకసారి ఇటు చూడండి.
అందరికీ నమస్కారం. రాజధాని రైతులకి, రైతు కార్మికులకి, కూటమి ప్రభుత్వానికి, మీడియా మిత్రులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఈరోజు రైతుల కోసం మొదలుపెట్టిన ఈ దీక్ష 130వ రోజుకి చేరింది. అయితే ప్రభుత్వాన్ని మేము ఫస్ట్ నుంచి ఒకే డిమాండ్ చేస్తూ ఉన్నాం, సెకండ్ పూలింగ్ గురించి స్పష్టమైన హామీ ఇవ్వమని. ప్రకటన తీసుకుంటారా లేదా, తీసుకోకపోతే తీసుకోవట్లేదని చెప్పమన్నాం, తీసుకుంటే తీసుకుంటామని చెప్పమన్నాం. అట్లాగే ఫస్ట్ పూలింగ్ రైతులకి 11 సంవత్సరాలు అయింది డెవలప్మెంట్ చేసిన వరకు ప్లాట్లు ఇవ్వలేదు. ఆ ప్లాట్లు కూడా ఇవ్వమని చెప్తా ఉన్నాం, ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అలాగే రాజధానికి ఆమోద ముద్ర వేయించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికి దాదాపు ఈ రాష్ట్రం విడిపోయి 12 సంవత్సరాలు దాటిపోయింది. అయినప్పటికీ రాజధాని పెట్టి కూడా 12వ సంవత్సరం వచ్చింది. ఇదే రాజధానిని ఆమోద ముద్ర వేయించాలని చెప్పి నేను ప్రధాన డిమాండ్ కోరుకుంటా ఉన్నా. అట్లాగే రైతులకు కూడా ఎకరానికి కోటి రూపాయలు 1250 గజాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. పూలింగ్ అనేది మాత్రం 100% తీసుకునేదని అంటున్నారు, సర్వేలు కూడా జరుగుతూ ఉండి. అట్లాగే జూన్ ఆ టైంలో, మే జూన్లో కూడా ఒక 100 బళ్ళు తీసుకొచ్చి సాయిల్ టెస్టింగ్ చేసుకున్నారు. అయితే వాళ్ళు సెకండ్ పూలింగ్ తీసుకోవటానికి డిసైడ్ అయిపోయి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయితే రైతుకి ఏమిస్తాం అనేది మాత్రం స్పష్టమైన హామీ ఇవ్వటం లేదు. అది కోరుకుంటా ఉన్నాము. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా అధికారం ఉండంగా నాకేమి మాకు అధికారం శాశ్వతం అని చెప్పి గుడ్డిగా నమ్ముకుంటే ఆ పరిణామాలు తర్వాత వేరుగా ఉంటాయి. ఎందుకంటే గతంలో కూడా అదే జరిగింది. మూడు రాజధానులను అనేక విధాలుగా ఇర్రవీగిపోయిన ప్రభుత్వం కూడా కుప్పకూలిపోయింది 11 సీట్లకి. అలాగే మళ్ళీ అదే పరిస్థితిలో మళ్ళీ వీళ్ళు కూడా ఇర్రవీగిపోతూ ఉన్నారు. మాకేంది, మేము మా ప్రభుత్వం ఇంకా మేము 15 ఏళ్ళు 20 ఏళ్ళు మేమే అన్నట్టుగా మార్పులు రావటానికి చిన్న టైం చాలు, ఒక నెల చివరి, ఒక నెల లేదు ఒక వారం, ఒక రోజు చాలు చివరిలో అలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. పొద్దున్నంగా ఇల్లు చక్కబెట్టుకోమని అంటే ఆస్తులు పోగేసుకోవడం కాదు, ప్రజలకు మంచి చేయటం. అధికారం ఉన్నప్పుడు ఒక సీఎం పదవి అంటే ఒక బాధ్యత గల పదవి. ప్రతి నిమిషం కూడా ప్రజల గురించి ఆలోచించి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏదో సరదాగా ఏ బాధ్యత లేనివాళ్ళు పోయి దీపావళి మందులు కొనుక్కొచ్చుకున్నట్టు పండగ చేసుకున్నట్టు కాదు. ప్రభుత్వం, గవర్నమెంట్ అంటే బాధ్యత. ఒక సీఎం పదవి అంటే సరదాలు తీర్చుకోవడానికి వాళ్ళు కాదు, సరదాగా విదేశాలు పోయడానికి కాదు. ప్రజలకి ప్రతి క్షణం ప్రజల్లో ఉండి పనిచేయాలి. మొన్న ఆయన అంటాడు, అర్జీలు తీసుకుంటున్నారంట క్యూలు పెట్టి అర్జీలు తీసుకోవటం గొప్ప, లేకపోతే వాలంటరీ వ్యవస్థ పెట్టి రాష్ట్రం అంతా కూడా ప్రతి ఇంటికి ఏ సర్టిఫికెట్ కావాలన్నా ఏ పని కావాలన్నా వాలంటరీ వ్యవస్థను పెట్టి ఇంటి వద్దకు పంపించటం గొప్ప. ఒకసారి ఆలోచించండి. ఎలక్షన్ వచ్చిందని చెప్పి పెన్షన్ లేదో ఓ నలుగురు పార్టీ కార్యకర్తల చేత పంచిచ్చినంత మాత్రాన ఓట్లేస్తారనుకోవడం అసంభవం. ప్రజలు ఒకటే గుర్తుపెట్టుకుంటారు, పరిపాలన ఎవరిది బాగుంది ఎవరిది బాగాలేదని ప్రతి క్షణం ఆలోచిస్తూనే ఉంటారు. దృష్టిలో పెట్టుకున్న 5 సంవత్సరాలు ఆయన ఏం చేశాడు, ఈయన ఏం చేశాడు అని ఆలోచించి నిర్ణయం తీసుకుని ఓటేస్తారు. ప్రజలంత అమాయకులు కాదు. ఎందుకంటే ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి ఆలోచించటం వదిలిపెట్టి బాధ్యత లేకుండా ఆ దేశం పోయి ఉంటారు, ఒక 1,00,000 కోట్లు అంటారు, ఈ దేశం పోయి అంటారు, ఒక 50,000 కోట్లు ఇచ్చే ఉంటారు. కనీసం మన రాష్ట్రం విడిపోయి 2014లో అధికారం వచ్చిన కాడి నుంచి అప్పుడు ముగ్గురు కలిసి పోటీ చేసిన ప్రభుత్వం కానీ 5 సంవత్సరాలు, తర్వాత వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు కానీ, ఇప్పుడు మళ్ళీ ఈ 2 సంవత్సరాల నుంచి మళ్ళీ కూటమి ప్రభుత్వంలో కానీ ఈ 12 సంవత్సరాల్లో కనీసం ఎన్ని లక్షల కోట్లు పేపర్లు తీయండి, ప్రతిరోజు ఎన్ని లక్షల కోట్లు ప్రకటించారో, కనీసం వందల వేల లక్షల కోట్లు చెప్తా ఉన్నారు. ఎయ్యి ఎక్కడున్నాయి? వాళ్ళు దాచిపెట్టుకున్నారా లేకపోతే చూపిండి ఎక్కడ ఉన్నాయో. ఇవన్నీ వదిలేసి, అభివృద్ధి వదిలేసి ఏదో కొత్తగా పార్టీలు పెట్టుకున్నట్టు కనుక పబ్లిసిటీ కోసం చేసినట్టు ఆడబోయి ఏదో చేయటం, ఏడబోయి ఏదో చేయటం. ఎంత బాగా చేసిన జగన్ గారు 11 సీట్లు పరిమితం అయ్యారు. అలాగే ఇప్పుడు మీరు కూడా ఎంతో బాగా చేస్తేనే మళ్ళీ గెలవడం అవకాశం ఉంటుంది. లేకపోతే మళ్ళీ మనం కొత్త జీవో వదిలేరంటే ఏదో ముష్టి కూడా అడుక్కోవడానికి లేదంట ఈ రాష్ట్రంలో. ఇది స్వతంత్ర దేశం కదా. ముష్టి 58 అంట జీవో, అంటే 5 8 13 అంటే 4, అంటే 4 సీట్లకి పరిమితం అయిపోవాలని చెప్పి ముష్టోళ్ళకు కూడా ముష్టి అడుక్కుంటానికుండా ఇబ్బంది పెడతా ఉంటారు అనుకుంటా. ప్రభుత్వం ప్రతి క్షణం ప్రజలు ఆలోచిస్తూనే ఉంటారు. ఎంతో ఆలోచనతోటి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే టైము ఊరికనే గడిచిపోతూ ఉంటుంది. ఆల్రెడీ 2 ఏళ్ళు, సంవత్సరాలు దాటిపోయింది, 2 ఏళ్ళు అయిపోతుంది. ఇంకా 3 ఏళ్ళు, చివర్లో 6 నెలలు ఏముండదు. ఈ ఉండ 2-3 సంవత్సరాలు కూడా వానాకాలం పోని ఎండాకాలం ఉండేది ఒక సంవత్సరం, సంవత్సరంన్నర. ఏం చేయాలి? ఓ 44,676 ఎకరాలు ఒక లిస్టు రాసుకొని పెట్టుకున్నారు పొలం తీసుకోవడానికి. భూసేకరణ అంటారు, భూ సమీకరణ అంటారు, ఏది ఏదో స్పష్టమైన హామీ ఇస్తే మళ్ళా ప్రజలందరూ ఒక్కసారిగా ప్రభుత్వాన్ని నిలదీస్తారు, తాడో పెట్టి తేలిపోయిద్ది. అప్పుడెప్పుడు సీఎం పదవి పార్టీ లేకుండా మాట్లాడలేదు, ఈ ప్రాంతం అంతా అమాయకులు తింటారు, నేను నా కుటుంబం అంటే సార్లే అని అనుకుంటున్నారు. అప్పుడు గతంలో ఉండొచ్చు, ఇప్పుడు ఉండదే 33,000 ఎకరాలు తీసుకున్న అప్పుడు ఊరుకున్నారు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మూడోసారి మొదలైంది. అలాగే మూడో ప్రత్యామ్నాయం కూడా ఈ రాష్ట్రంలో మొదలైంది. ఇంతకుముందు వచ్చిన పార్టీలు వేరు, ఇప్పుడు వచ్చిన పార్టీ వేరు. ఈ జేకేఆర్ ప్రజల కోసం పార్టీ పెట్టాం, ప్రజల కోసం పనిచేస్తాం. గతంలో కూడా అన్నారు 2000 పాడైతే ప్రామిస్ అనమాట ఈ మాట అన్నారు ఒక ఆమె, జగన్ కోటేస్తారన్నారు. వేసారా? 2000 ఓటు పడైతే ఓట్లు వేస్తారంట. ఇప్పుడు కూడా మొన్న కూడా అదే అన్నారు. మళ్ళీ ఒక కూటమి ప్రభుత్వంలో 10 రోజులు 10 కోట్ల మంది వేస్తే వాళ్ళ మొక్కన ఓటేస్తారంట. ఓటు అంత ఈజీగా వేయరు. అందుకనే ప్రతి ఓటర్కి ఒక 2000 వేయి కాసిపడాల్సిన అవసరంలా. మళ్ళీ మనం మేనిఫెస్టోలో కొత్త పథకం జత చేసాం. ప్రతి ఓటర్కి ప్రతి నెల 5 సంవత్సరాల బారికి 2000 లెక్కేస్తాం. అలాగే వాళ్ళు ఇచ్చే 10 కోట్ల మందు కాసిపడాల్సిన అవసరంలా. మద్యం ఫ్రీ, ప్రతిరోజు డోర్ డెలివరీ పంపిస్తాం అన్నమాట 5 సంవత్సరాల బారికి. ఆ విధంగా ఈ దీక్ష కదా ఏముందలే ఏముందలే అనుకుంటే ఈ రాజధానిలో అభివృద్ధి కాకపోతే రణరంగమే, రణరంగం సృష్టిస్తాం. కాబట్టి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ప్రతిసారి మోసం చేస్తే సొత్తా ఊరుకునే పరిస్థితి కాదు అని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వానైనా రాష్ట్ర ప్రభుత్వానైనా పవన్ కళ్యాణ్ గారినైనా సరే హెచ్చరిస్తున్నా. ఏరే రకంగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో ఒక 3 కుటుంబాలు క్రేజ్ ఉన్న కుటుంబాలు ఉన్నాయి. అది వైఎస్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు, మెగాస్టార్ గారు.
ఈ జేకేఆర్ ARSపార్టీ అధికారంలో తీసుకొచ్చి అన్ని సామాజిక వర్గాలకి దఫల వారీగా సీఎంతో పాటు ఆ 3 కుటుంబాల్లో కూడా ఎవరో ఒకరికి సీఎం పదవి కొంత టైం ఇస్తాం. క్రేజ్ ఉంది కదని మీరే ఉపయోగించుకొని ఈడ ప్రజలకు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోమని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ప్రభుత్వాన్ని. ఏది ఏమైనా సరే అతి త్వరగా ఏ నిర్ణయం తీసుకోకపోతే రాను రాను ఏరే రకంగా ఉంటుంది ఈ రాజధాని ప్రాంతంలో. 12 సంవత్సరాలైనా కూడా అభివృద్ధి లేదు. పూలింగ్ ఎవరు తీసుకోమన్నారు అసలు? ఒక ఎకరాల యూనివర్సిటీ కాడ బిల్డింగ్లు కట్టేసుకుంటే ఎవరు అడిగితే వాళ్ళు ఎక్కడ అడిగితే అక్కడ పర్మిషన్లు ఇచ్చుంటే ఈ పాటికల్లా రాష్ట్రం మన రాజధానే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా డెవలప్ అయిపోయేవాళ్ళు. రాజధాని అంటే ఏడనో ప్రాంతంలో వర్షం లేకపోతే వచ్చి పని చేసుకునేది రాజధాని. అంతేగాని కరువు ప్రాంతం నాయకులు వచ్చి ఇక్కడ పరిపాలన చేస్తే మంచి ప్రాంతాన్ని కూడా కరువు ప్రాంతం చేసేశారు. నేను మనస్ఫూర్తిగా అంటున్నా, కావాలంటే మీ మనస్సాక్షిగా మీరు ఎంక్వైరీ చేసుకోండి, గుండెలను చేసుకొని మీరు ఆలోచించండి, అర్థమైద్ది వాస్తవా కాదా అని. ఎంతో సంతోషంగా ఉన్న ఈ ప్రాంతాన్ని ఎన్టీఆర్ ఏడిపించి పార్టీ లాక్కొని ఎలా చేశారో, ఇలా భూములు లాక్కొని కూడా ఈ ప్రాంతంలో పేరుకు రాజధాని కానీ అలాగే ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా సంక్షోభంలో నెట్టి ఏ బాధ పెడతా ఉన్నారు. ఈ రాజధాని రైతులు ఉసురు తగిలితే గతంలో ఏం జరిగిందో ఆ ప్రభుత్వాన్ని మీకు కూడా అదే జరిగిద్దని నేను హెచ్చరిస్తున్నా. ఓకే.